అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమా.
మన bike wash చేయడానికి అయితే ఈరోజు మనం ఎక్స్ప్రెస్ కార్ వాష్ అని నెల్లూరులో నవాపేట దగ్గర వచ్చామన్నమాట. సో వాళ్ళు చాలా నీట్గా అయితే మన వెహికల్ని కడిగడం అయితే జరుగుతుందన్నమాట. సో చాలా బాగా అయితే వీళ్ళు కడగడం స్టార్ట్ చేస్తున్నారు. కానీ 150 రూపీస్ తీసుకుంటున్నారనమాట. అయినా కూడా చాలా నీట్గా మన వెహికల్ని అయితే కడుగుతున్నారు వీళ్ళు. ఫస్ట్గా ముందు వాటర్తో ఫుల్గా సర్వీస్ చేసి తర్వాత మన అదే <clears throat> దాంతోనే ఈ ఆయిల్ కూడా మన బైక్ మీద చల్లుతారనమాట. అదే స్పీడ్గా కూడా అది మనల్ని చల్లి నెక్స్ట్ దాని తర్వాత వాళ్ళు మళ్ళీ అదే ఫోర్స్తో నీట్గా కొడుతున్నారు దాన్ని అయితే. తర్వాత ఈ విధంగా నీట్గా కడిగి మనకైతే ఇస్తున్నారనమాట. నీట్గా ఉంది. ఇదైతే నాకు చాలా బాగా అయితే నచ్చింది. ఎవరన్నా ఈ నెల్లూరు నవాపేట దగ్గర ఉన్నోళ్ళు ఎక్స్ప్రెస్ కార్ వాష్ అని ఉంటుందన్నమాట. సో చాలా నీట్గా అయితే వాళ్ళు కడిగడం అయితే జరిగింది. నేనైతే చాలా నాకు తెలిసి ఇంత నీట్గా ఎక్కడా కడిగించినట్టయితే లేరు. కానీ ఇక్కడ ఇది వాష్ చేసే అతను హిందీ అతను అనమాట. సో దానికని మనం ఏమీ చెప్పకనే నీట్గా వాష్ అయితే చేయిస్తున్నారు, నీట్గా తుడిచిస్తున్నారు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత కూడా సో అది కూడా పర్లేదు, మనకి చాలా నీట్గా కడిగిస్తున్నారు. ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి అయితే కడిగించుకోండి. వాటర్ సర్వీస్కి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అయినా కూడా మనకి చాలా నీట్గా అయితే ఉంది బండి. సో నాకైతే ఈ వాష్ అనేది నచ్చింది. మీకు నచ్చితే వచ్చి ఇక్కడ వాష్ చేయించుకోండి.